మై ఫ్రెండ్స్ నేను మీ డాక్టర్ స్వప్న చకూరి ఫ్రమ్ హైదరాబాద్ ఉమెన్ అండ్ ఫర్టిలిటీ సెంటర్ వెల్కమ్ టు మై ఛానల్ సో ఈ రోజు ఏంటంటే ఏమేజ్ హార్మోన్ అనేది ఏంటి అది అసలు మనము అది దేనికి ఇంపార్టెంట్ ఎప్పుడు చెక్ చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం సో ఏమేజ్ హార్మోన్ ఈజ్ నథింగ్ బట్ యాంటీ ములేరియన్ హార్మోన్ అదేంటంటే మనకు బాడీలో రిజర్వ్ ఎలా ఉంది అంటే ఎగ్ డెవలప్మెంట్ కెపాసిటీ ఎలా ఉంది అని చెప్పే హార్మోన్ సో ఈ హార్మోన్ ఎప్పుడు చెక్ చేసుకోవాలంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పీరియడ్ అంటే కొన్ని హార్మోన్స్ ఏంటంటే పీరియడ్ లో ఉన్నప్పుడే చెక్ చేసుకోవాలి అంటాము ఈ హార్మోన్ పర్లేదు అంటే మనం ఎప్పుడు చేసుకున్నా గానీ మన కరెక్ట్ వాల్యూ వస్తుంది దట్స్ వన్ థింగ్ అండ్ ఎప్పుడు చెక్ చేసుకోవాలి అంటారు సో యూజువల్ గా ఏంటంటే మనకు యంగ్ ఏజ్ ఉన్నప్పుడు యూజలి డోంట్ చెక్ కాకపోతే మనకు ఎన్ని రోజులు ప్రయత్నం చేసినా అయినా ప్రెగ్నెన్సీ అందలేదు అంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేజ్ హార్మోన్ చెక్ చేస్తాం అంటే మనకు రిజర్వ్ నార్మల్గా ఉందా లేకపోతే ఏమైనా తగ్గిపోతుందా అనేది అండ్ కొందరికి పీసీవైస్ హార్మోనల్ ఇంబాలెన్సెస్ ఉన్న వాళ్ళకి కూడా ఏమేజ్ హార్మోన్ చెక్ చేస్తాం దాంట్లో ఏంటంటే మనకి మరీ ఎక్కువగా ఉన్నా కానీ కొంచెం ఎగ్ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వచ్చు సో దాని తగ్గట్టుగా కూడా మనం మెడికేషన్ ఇస్తాం సో ఐడియల్ గా ఏంటంటే మనకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ వచ్చినప్పుడు ఏమేజ్ హార్మోన్ చెక్ చేస్తాం కొన్ని కండిషన్స్ లో ఏంటంటే ఈవెన్ బిఫోర్ మ్యారేజ్ కూడా ఏమేజ్ హార్మోన్ చెక్ చేసుకోండి అంటాం ఎప్పుడు అనంటే లైక్ వాళ్ళు ప్రెగ్నెన్సీకి ఇప్పట్లో అంటే మ్యారేజ్ కి ఇప్పట్లో ప్లాన్ లేదు ప్రెగ్నెన్సీ చాలా డిలే అయ్యే ఛాన్సెస్ ఉంది అన్న వాళ్ళకి ఏమేజ్ హార్మోన్ చెక్ చేసుకోండి అంటాం నార్మల్ గా ఉంటే పర్లేదు లేదు బార్డర్ లైన్ ఆర్ఎల్స్ తగ్గిపోతుంది అంటే వాళ్ళకు ఒక బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఎగ్ ఫ్రీజింగ్ వెళ్ళండి అని చెప్తాం అంటే సో దాట్ మనకు సరే మీరు మ్యారేజ్ కానీ ప్రెగ్నెన్సీ కానీ తర్వాత ఫ్యూచర్ లో ప్లాన్ చేసుకున్నా ఇప్పుడు ఏమేజ్ హార్మోన్ బాగున్నప్పుడే మనము ఎగ్ ప్రిజర్వేషన్ ఎగ్ ఫ్రీజింగ్ కి అనుకోండి ఆ ఎగ్స్ అనేది హెల్దీ ఎగ్స్ ఉంటాయి డెఫినెట్ గా మనకు ఫ్యూచర్ లో ఈ ఎగ్స్ వాడుకున్నప్పుడు వచ్చే ప్రెగ్నెన్సీ కూడా హెల్దీ గానే ఉంటుంది అదే ఎల్డర్లీ ఏజ్ కి వెళ్ళిపోయి ఏమేజ్ హార్మోన్ తగ్గిపోయాక అప్పుడు ప్రెగ్నెన్సీకి వెళ్తాం అంటే ఆ ప్రెగ్నెన్సీ మెయిన్ హెల్దీ ప్రెగ్నెసీ సో మనకు హెల్దీ ప్రెగ్నెన్సీ ఉండాలి ప్లస్ మన ఓన్ ఎగ్తో ప్రెగ్నెన్సీ రావాలి అన్నప్పుడు యంగ్ గర్ల్స్ కి మాత్రం మనం ఎగ్ ఫ్రీజింగ్ ఆప్షన్ అనేది దట్స్ అ బెస్ట్ ఆప్షన్ సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా ఏమేజ్ హార్మోన్ అంటే ఏంటి అది ఎప్పుడు చెక్ చేసుకోవాలి దాని వాల్యూ వాట్ ఇస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ దట్ టెస్ట్ అనేది తెలుసుకున్నాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే ప్లీజ్ లైక్ మై వీడియో అండ్ షేర్ విత్ యర్ ఫ్రెండ్స్ అండ్ నీ పీపుల్ థ్యాంక్ యూ